హాయ్ ఫ్రెండ్స్, DSC 2024 తెలుగు 6వ తరగతి సెకండ్ లెసన్ తృప్తి. కవి పరిచయము. పేరు శంకర మంచి సత్యం. జననము 3-3-1937న గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు. తల్లిదండ్రులు శేషమ్మ, కుటుంబరావు గారు. సాహిత్యాభివృద్ధికి కారకులు. అన్నలు రామారావు, రాధాకృష్ణమూర్తి, పూర్ణానంద శాస్త్రి గారులు. నివాసము విజయవాడ. ఉద్యోగము ఆకాశవాణి విజయవాడ కేంద్రములో అధికారి. కలము పేర్లు షేక్ జాన్సన్ శాస్త్రి, శారదానాథ్, సాయిరాం. విద్య BA LLB. రచనలు 1 కథా సంపుటాలు అమరావతి కథలు, కార్తీక దీపాలు. అమరావతి కథలు, కార్తీక దీపాలు. నవలలు రేపటి దారి, సీతా స్వాగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువపూలు మొదలైనవి. నాటకము హరిహర మహాదేవ. వ్యాసాలు దినపత్రిక, వార్తాపత్రికలలో చాలా రాశారు. అవార్డు అమరావతి కథలకు 1979లో రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారము. ప్రస్తుతం పాఠ్యాంశము అమరావతి కథలోనిది. 21/5/1987న ఆయన చనిపోయారు. అవార్డు అమరావతి కథలకు 1979లో రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం వచ్చింది. ప్రస్తుతం ఆయన పాఠ్యాంశము అమరావతి కథలలోనిది. ఆయన 21/5/1987న స్వర్గస్థులయ్యారు. తృప్తి లెసన్కు సంబంధించి గ్రామర్లో భాగముగా బిట్స్ చూద్దాం. అర్థాలు. గీత గీసిన పదానికి అర్థాన్ని గుర్తించండి. మా ఊళ్ళో దేవుని తిరునాళ్ళు సంబరముగా జరిగాయి. సంబరముగా అనే దానికి అర్థం సంతోషముగా. మా ఊళ్ళో దేవుని తిరునాళ్ళు సంబరముగా జరిగాయి. సంబరముగా అంటే సంతోషముగా. అమ్మ ధ్యాస వంట మీదే ఉంది. ధ్యాస అంటే ఆలోచన. అమ్మ ధ్యాస ఆలోచన దేని మీద ఉంది? వంట మీద ఉంది. దేశ స్వతంత్రమే తనకు సమ్మతము అని గాంధీ అన్నారు. ఇష్టము అని అన్నారు. దేశ స్వతంత్రమే తనకు ఇష్టము అని గాంధీ అన్నారు.
దుకాణానికి వెళ్ళి పంచదార తెమ్మని అమ్మ పురమాయించింది. అంటే ఆజ్ఞాపించింది. దుకాణానికి వెళ్ళి పంచదార తెమ్మని అమ్మ ఆజ్ఞాపించింది. ఆ పొద ఏనుగు ప్రమాణంలో ఉంది. అంటే కొలత ఏనుగంత పరిమాణంలో ప్రమాణంలో ఉందని కొలతలాగా చెప్పారనమాట. ఆ పొద ఏనుగు కొలతతో ఉంది అని. గీత గీసిన పదానికి సమానార్థక పదాలు. అక్క పెళ్ళి వచ్చే వారం తిరుపతిలో జరుగుతుంది. పెళ్ళి అంటే వివాహము, కళ్యాణము. అక్క పెళ్ళి వచ్చే వారం తిరుపతిలో జరుగుతుంది అంటే వివాహము. దాన్ని పెళ్ళి అనే దానికి అర్థం ఏంటి? సమానార్థకం వివాహము, కళ్యాణము. కొబ్బరి చెట్టు పొడవుగా పెరుగుతుంది. కొబ్బరి చెట్టు పొడవుగా పెరుగుతుంది అంటే టెంకాయ చెట్టు, నారికేలము పొడవుగా పెరుగుతుంది. కొబ్బరి చెట్టును ఇంకొక పదాల్లో ఏమంటారు? టెంకాయ, నారికేలము అంటారు. పులి శరీరం నిండా మచ్చలు ఉన్నాయి. పులి శరీరం నిండా ఏమున్నాయి? మచ్చలు ఉన్నాయి. తనువు కాయము. పులి తనువు కాయము నిండా మచ్చలు ఉన్నాయి. పండుగ వేళ మామిడి ఆకులు తోరణముగా కట్టాలి. పత్రాలు, దళాలు. పండుగ వేళ మామిడి పత్రాలు, దళాలు తోరణముగా కట్టాలి. వేసవిలో మామిడి పండ్లు వస్తాయి. వేసవిలో మామిడి పండ్లు వస్తాయి. మావి చూతము. వేసవిలో మావి చూతము పండ్లు వస్తాయి. అందరికీ మళ్ళీ జ్ఞాపకం చేశాడు. అందరికీ మళ్ళీ జ్ఞాపకం చేశాడు. తెలివి, జ్ఞప్తి. అందరికీ మళ్ళీ జ్ఞాపకం చేశాడు. తెలివి, జ్ఞప్తి. మీగడ పెరుగు బాగుంటుంది. పాల మీద తేట తెట్టే, పెరుగు మీద తెట్టే. మీగడ పెరుగు బాగుంటుంది. మీగడ పెరుగు అంటే పెరుగు మీద వస్తుంది కదా మీగడ, దాన్ని మీగడ పెరుగు అంటారు. పాల మీద కూడా మీగడ వస్తుంది కాబట్టి దాన్ని పాల మీద తెట్టే, పెరుగు మీద తెట్టే అంటారు. భోజనం తర్వాత తాంబూలాలు ఇచ్చారు. విడియము, తమ్ములము. భోజనం తర్వాత ఏమిచ్చారు? తాంబూలాలు అంటే విడియము, తమ్ములము. గీత గీసిన పదానికి వ్యతిరేక పదం గుర్తించండి. నలుగురు హాయిగా, తృప్తిగా, రుచిగా తిన్నారు. నలుగురు వచ్చిన వాళ్ళు, ఇంటికి వచ్చిన వాళ్ళు ఎలాగ తిన్నారు? హాయిగా, తృప్తిగా, రుచిగా తిన్నారు. దానికి వ్యతిరేక పదం ఏంటి? అసంతృప్తిగా. తృప్తి అన్నదానికి అసంతృప్తి.
పులిహార సన్న బియ్యంతో చేశారు. పులిహార ఏ బియ్యంతో చేశారు? సన్న బియ్యంతో చేశారు. ఇక్కడ వ్యతిరేక పదమైన సన్న అంటే ఏంటి? లావు. పులిహార లావు బియ్యంతో చేశారు. అందరికీ మళ్ళీ జ్ఞాపకం చేశాడు. అందరికీ మళ్ళీ జ్ఞాపకం చేశాడేంటి? జ్ఞాపకము అంటే మరుపు. గుర్తుంచుకోవడానికి ఇంకోటేంటి? జ్ఞాపకం చేసుకోవడానికి వేరే వ్యతిరేకము మరపు. భోజనాలు అయిన తర్వాత లేవడం కష్టమైంది. భోజనాలు బాగా కడుపు నిండా తిన్నప్పుడు పైకి లేవాలంటే ఎలా ఉంటుంది? కష్టంగా ఉంటుంది. దానికి వ్యతిరేకం ఏంటి? భోజనాలు అయిన తర్వాత లేవడం ఎలా అయింది? సుఖమైంది. పక్కన ఓ చిన్న ఆకు వేసుకున్నాడు. పక్కన ఓ చిన్న ఆకు వేసుకున్నాడు అంటే చిన్నదానికి పెద్ద. గీత గీసిన పదానికి వికృతి పదాన్ని గుర్తించండి. ఆకలి అగ్నిలా లేచింది. అగ్నిలా లేచింది. ఆకలి ఎలా లేచింది? అగ్నిలా లేచింది. అగ్ని పదానికి వికృతి ఏంటి? అగ్గి. అగ్గి. సమ్మతమేమిటి? నా ముఖము. సమ్మతమేమిటి? నా ముఖము. ముఖము అంటే మొగము. మొగము. విస్తట్లో కర్పూరాలతో పాయసం చేయించాడు. విస్తట్లో కర్పూరాలతో పాయసం చేయించాడు. కప్పూరము. కప్పూరము. అల్లము ధనియాల చారు రుచిగా ఉంది. అల్లము ధనియాల చారు ఎలా ఉంది? రుచిగా ఉంది. ధనియాలు. ధనియాలు. ప్రతిరోజు మనము సమతుల ఆహారమును తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ప్రతిరోజు మనం ఎలాంటి ఆహారాన్ని తీసాలి? అన్ని రకాల పోషకాలున్న ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఆహారం అంటే ఓగిరము. ఓగిరము. గీత గీసిన పదానికి ప్రకృతి పదాన్ని గుర్తించండి. వంకాయ మెంతుకారం పెట్టిన కూర బాగుంటుంది. వంకాయ మెంతికారం పెట్టిన కూర బాగుంటుంది. మెంతి మెంది. మెంతి మెంది. అందరి కడుపులో ఆకలి అగ్నిలా లేచింది. అందరి కడుపులో ఆకలి అగ్నిలా లేచింది. దానికి ప్రకృతి ఏంటి? గర్భము. కడుపు అంటే గర్భము. పప్పుచారులో గుమ్మడి వడియాలు కలిపి చూడండి. పప్పుచారులో ఏం వడియాలు? గుమ్మడి వడియాలు కలిపి చూడండి. ప్రకృతి ఏంటి? చారు. ఇంకా ఇస్తర్లో మిగిల్చావేమి? ఇంకా ఇస్తర్లో మిగించావేమి? విస్తరా. విస్తరా. బావగాడు లేకపోతే సరదా లేదు, సంబరము లేదు. బావగాడు లేకపోతే ఏం లేదు? సరదా లేదు, సంబరము లేదు. సంబరము లేదు. సంభ్రము. సంభ్రమం.
ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గీత గీసిన పదాలకు భాషా భాగాలు గుర్తించండి. గీత గీసిన పదాలకు భాషా భాగాలు గుర్తించండి. గావు కేక పెట్టాడు. గావు కేక పెట్టాడు. ఇదేంటి? పెట్టాడు అనేది క్రియ. పెట్టాడు అనేది క్రియ. చిన్న ఆకులో పూర్ణయ్య భోజనం చేశాడు. ఏ ఆకులో భోజనం చేశాడు? చిన్న ఆకులో పూర్ణయ్య భోజనం చేశాడు. చిన్న అనేది విశేషణము. కరేపాకు రుచి తమకు తెలియనిది కాదు. కరేపాకు రుచి మనకి తెలియనిది కాదు. తమకు అనేది సర్వనామము. తమకు అనేది సర్వనామము. ఇలా చర్చలు సాగాయి. ఇలా చర్చలు సాగాయి. క్రియ. సాగాయి అనేది క్రియ. పూర్ణయ్యను బావగాడు అంటారు. పూర్ణయ్యను ఏమంటారు? బావగాడు అంటారు. పూర్ణయ్య అనేది నామవాచకము. పూర్ణయ్య అనేది ఏంటి? నామవాచకము. గీత గీసిన పదాలకు విభక్తులు గుర్తించండి. గీత గీచిన పదాలకు విభక్తులు గుర్తించాలి. వంట వాళ్ళని కూర్చోనియలేదు. వంట వాళ్ళని కూర్చోనియలేదు. నీ అనేది ఏంటి? ద్వితీయ. ద్వితీయ విభక్తి. నీ అనేది ద్వితీయ విభక్తి. తినే వాళ్ళకి భోజనం మీదనే ధ్యాస. తినే వాళ్ళకి భోజనం మీదనే ధ్యాస. కీ అనేది షష్ఠి తత్పురుష. షష్ఠి తత్పురుష విభక్తి. పెసరపప్పుతో చుక్కకూర చేయించాడు. పెసరపప్పుతో ఏం కూర చేయించాడు? చుక్కకూర. తో అనేది తృతీయ విభక్తి. తో అనేది తృతీయ విభక్తి. జనాలకు వేరే ఆలోచనలు లేవు. జనాలకు వేరే ఆలోచనలు లేవు. లు అనేది ప్రథమ. లు అనేది ప్రథమ విభక్తి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మరి.